ఇంటికొక్క ఇరవై ఇంటికొక్క నౌకరి ఇస్తాను బాడుకా ఎక్కినప్పుడు ఒక్క నౌకర్ ఇచ్చాడు కేసీ బాడుకాని తెలంగాణ మునిగి తెలంగాణ తెలంగాణ అందరినీ సావదించి చేసి ఒక్క నౌకర్ లేదు పైసలు భూములు ఉండలేక పైసలు ఎత్తాడు జాగ్రత్తలుండళ్ళక పైసలు తగ్గి రెక్కలు కట్టం చేసుకొని కూలి నాలు చేసుకొని రెక్కలు అమ్ముకొని బాజాయినా రెక్కలు అమ్ముకొని కట్టం చేసుకొని పిల్లలను దాదుకుంటాను ఇంటి మళ్ళీ ఇంటి పన్ను నటినప్పుడు నిమిషాలు ఇవాళ ఖరాని వచ్చి ఒక్కొక్కడ సచ్చిపోతాం ఇంటి పనులు ఎక్కడ తెచ్చి కడతారు ఇంటి పనులు ఇంటి పను అని వీడియోలు ఇంటి ఎవరిని అడగద్దు ఇచ్చిండు ఇంటికొక్క ఇరవై ఇంటికొక్క నౌకర్ బాడుకా ఎక్కినప్పుడు ఒక్క నౌకర్ ఇచ్చిండు కేసీఆర్ బాడుకా తెలంగాణ మునిపో తెలంగాణ తెలంగాణలో అందరినీ సావదంగా చేసి ఒక్క నౌకరు లేదు పైసలు భూములున్నరకు పైసలు ఎత్తాడు జాగ్రత్తగా పైసలు ఎత్తాడు రెక్కలు కట్టం చేసుకొని కూలీలు చేసుకొని రెక్కలు అమ్ముకొని బజార్ మీద రెక్కలు అమ్ముకొని కట్టం చేసుకొని పిల్లలను దాదుకుంటాను ఇంటి మళ్ళీ ఇంటి పనులు నటిన పుట్టి నిమిషాలు ఇవాళ ఖరాణి ఒక్కొక్కరు చచ్చిపోతాండు ఇంటి వాళ్ళు అక్కడ తెచ్చి కడతారు ఇంటి పనులు ఇంటి పండు అని ఇన్ని రోజులుగా లాక్డౌన్ లాక్డౌన్ అని ఉంటే పిల్లలు దాదుకున్న కట్టమైంది మాకు ఓ వీడియో తీసుకో ఐదు వీడియో తీసుకో ఎవరెచ్చి సంవత్సరం ఇంటి పన్ను ఎవరిని అడగదు